ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, 50 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఒడిశాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో 5గురు అక్కడికక్కడే మృతి చెందారు. ఒక వంతెన పైనుంచి అయితే గనక బస్సు కింద పడిపోయింది. ఈ ఘటనలో 5గురు మృతి చెందగా ప్రమాదంలో 40 మందికి గాయాలయ్యాయి. పూరి నుంచి కోల్కతా వెళ్తుండగా బస్సు అయితే కనుక పూరి నుంచి కోల్కతా వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో 50 మంది ప్రయాణికులు ఉన్నారు. నేషనల్ హైవే 16 పై ఉన్న బారాబతి బ్రిడ్జిపై ఈ ఘటన రాత్రి 9 గంటల ప్రాంతంలో చోటు చేసుకుందని చెప్తున్నారు. క్షతగాత్రులను కటక్ SCB medical కాలేజీకు చికిత్స కోసం తరలించినట్లు Dharamshala police station incharge Tapan Kumar Nayak తెలిపారు. ప్రమాద స్థలంలో రెస్క్యూ ఆపరేషన్ చేపట్టినట్లు ఆయన తెలిపారు. సీఎం నవీన్ పట్నాయక్ ప్రమాదం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతులకు 3 లక్షల ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించారు. సో పూరి నుంచి కోల్కతా వెళ్తుండగా బస్సు అయితే గనక బారాపతి బ్రిడ్జిపై వెళ్తూ ఆ వంతెన పైనుంచి కింద పడిపోయింది. ఈ ఘటనలో 5గురు అక్కడికక్కడే మృతి చెందారు. ప్రమాద సమయంలో 40 మందికి గాయాలయ్యాయి. ఈ ఘటన జరుగుతున్నప్పుడు బస్సులో మొత్తం 50 మంది ప్రయాణికులు ఉండగా 40 మందికి గాయాలయ్యాయని చెప్తున్నారు. 5గురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతి చెందిన వ్యక్తులకైతే కనుక 3 లక్షల ఎక్స్గ్రేషియా అయితే కనుక ప్రభుత్వం ప్రకటించింది.